Chandrababu సమక్షంలో టీడీపీలో చేరుతున్న రఘురామరాజు. ఏపీ రాజకీయాలలో ఎంపీ రఘురామరాజుది ఒక ప్రత్యేకమైన స్థానం. ముఖ్యమంత్రి జగన్ను ధైర్యంగా ఎదుర్కొన్న నేతగా ఆయనకు ప్రజల్లో గుర్తింపు ఉంది. రానున్న ఎన్నికల్లో tdp, జనసేన, బీజేపీ కూటమి తరపున పోటీ చేస్తానని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. అయితే ఆయనకు టికెట్ దక్కలేదు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సాపురం లోక్సభ టికెట్ను బీజేపీ శ్రీనివాస్ వర్మకు కేటాయించింది. దీంతో ఆయన తీవ్ర నిరాశకు గురయ్యారు. అయినప్పటికీ తనకు టికెట్ వస్తుందనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేస్తూ వచ్చారు. తాజాగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయనకు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. మంగళవారం రాత్రి హైదరాబాద్లో tdp అధినేత Chandrababu తో ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీలో రఘురాజుకు Chandrababu గుడ్ న్యూస్ చెప్పినట్టు సమాచారం. ఉండి నియోజకవర్గం నుండి రఘురాజును tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడుతున్నట్టు తెలుస్తోంది. శుక్రవారం నాడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగే సభలో Chandrababu సమక్షంలో టీడీపీలో రఘురాజు చేరనున్నట్లు సమాచారం. నేడు భీమవరం వెళ్తున్న రఘురాజు ఈ సందర్భంగా భీమవరం, ఉండి tdp, జనసేన, బీజేపీ శ్రేణులతో ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంది.